ప్రమాణం చేసలేదు అది ఏది కానీ ఆ దేవుడు ఉన్నాడు మన అందరం హిందువులు దేవుడు అమ్ముతాం ఆ దేవుడు బోడి మట్టి రెండు ఉన్నాయి మా అంటే మాకు మట్టి వాళ్ళ వాస్తవానికి మట్టి కాకపోతే బూడిది కూడా ఒకప్పటికంటే రోజు మాకు తక్కువనే ఈ ఒకప్పటికంటే మేము ప్రజలలో కూడా మేము రామగుండ నియోజకవర్గం సంబంధించిన కౌశికారి గారు కోశమ్మ గుడిలో చేసినటువంటి ప్రమాణం అది అబద్ధం అని చెప్పేసి అని నేను చెప్పడం జరుగుతుంది ఆయన అబద్ధపు ప్రమాణం చేసిండు సరే ఏది ఏమైనా కానీ మనం హిందువులం కాబట్టి ఆయన గుడికి పోయి స్నానం చేసి ప్రమాణం చేసిండు కాబట్టి ఆ భగవంతుడు ఆ అతను చూసుకుంటుంది దానికి నిదర్శనం కూడా నేను చెప్తున్నాను ఇక్కడ సింగరేణి మణికి సంబంధించిన మిషన్లు సింగరేణ మణికి సంబంధించిన టిప్పర్స్ కాని ఇవన్నీ కూడా తన సోషల్ మీడియాలో ఇది మురుమూరు చెర్ర పెట్టేసి మురుమూరు చెర్రీ తీసినట్టు క్రియేట్ చేసి సాంగ్ చేసి ఫేస్బుక్ల వాట్సాప్ల ఇది చేయడం జరుగుతుంది దీన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది మీకు ఉన్నంటి చాలా చెప్పడానికి మీకు చెత్త కావట్లేదు అయినా నేను ఇంకొకటి చెప్తున్నా మేము వ్యాపారులం మేము మట్టి తీసుకోవడానికి బూడి తీసుకోవడానికి మాకు ఇటుకబట్టి ఉన్నది కాబట్టి మేము మట్టి తీసుకోవడం జరిగింది అది కూడా మీరు కొట్లాడితే గవర్నమెంట్ ఆఫీసర్ తోటి మీరు ఎంత సేరేజ్ కట్టించారు వీళ్ళకి ఏ విధంగా ఇచ్చినని చెప్పేసి అని అది ఎంత ఎంతగానో ఈ మట్టి అంశం ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం ఎమ్మెల్యే గారిని ఎందుకు రెచ్చగొతుండ్రు ఈ లోకల్ ఉన్న వారిని ఎందుకు రెచ్చగొడుతు వారందరూ కొట్టేసి మీరు అన్నదానికి మేము మీకు కలవకపోవడం తప్ప లేకపోతే మీకు మీ అచ్చి అమస్య పెట్టకపోవడం తప్ప దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మీద ఎందుకు పడుతుండ్రు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు ఈ మట్టి ఆపదని ఎమ్మెల్యే నీతి మంత్రులు నిజాయితీ మంత్రులు అని విధంగా అంటున్నారు మరి మట్టి లక్ష యాభై వేల టన్నులు ఉండదని మీరు ఏ విధంగా చెప్పగలుగుతుండ్రు మీరు ఈ మైనింగ్ ఏడు జాబ్ మీరు గిట్ట తీసుకున్నారా ఇరిగేషన్ ఈ గారి జాబ్ గిట్ట మీరు తీసుకున్నారా మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు మీకు గవర్నమెంట్ కట్టవలసిన సెనర్జీ మేము ఏమైనా ఉండేది ఉంటే ఆ విషయంలో మీరు ఫైట్ చేయండి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేము కట్టకపోతే మేము కట్టించే వరకు మా మెడల్ బట్టి మెడల్ మంచి కట్టియండి మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం కానీ మీరు ఈ చిల్లర విషయాన్ని పట్టుకొని రాద్ధాంతం చేసి మాకు నష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారు అరణ గారు మీరు దీన్ని మానుకోవాలని చెప్తున్నాం మేము ఇంకో అంశం కూడా చెప్తున్నాం మీరు ఈ రోజు ట్రాక్టర్ టిప్పర్ల గురించి కానీ డ్రైవర్ టిప్పర్ డ్రైవర్ల గురించి కానీ చాలా మంది గురించి మాట్లాడుతున్నారు నా దగ్గర రామగుండ నియోజకవర్గం సంబంధించిన ఒక ఇరవై మంది డ్రైవర్లు ప్రజెంట్ ఇప్పుడు కూడా పనిచేస్తుండ్రు గత ఐదు సంవత్సరాల నుండి కూడా పనిచేస్తుండ్రు గతంలో మేము కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాను ఆ రోజు మాకు పదహారు వేలు పద్నాలుగు వేల బోర్డు ఉన్నది ఇవాళ నాలుగు వేలు వస్తున్నది సరే నాలుగు వేల రూపాయలు మీరు ఎక్కువ అంటోళ్ళు అక్కడ ఉండే ఖర్చులు ఏ విధంగా ఉండే మొదలవు ఆ రోడ్లు వేయాలి మట్టి రోడ్లు వేయాలి మట్టి తీసుకురావాలి సంబంధిత దానికి ఉంటాయి కానీ ఒకప్పటికంటే ఇప్పటికీ మెరుగు అని చెప్పేసి మేము చెప్తున్నాం ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు ఈ చెరువు మట్టి మీకు దేనికి ఉపయోగపడతా చెప్పండి చెరువు మట్టి ఇల్లు బరాంతి పోసుకోవడానికి ఉపయోగపడుతుందా ఒక రోడ్డు వేసుకోవడానికి ఉపయోగపడుతుందా ఒక రైతు పొలం పోసుకోవడానికి ఉపయోగపడుతుందా దేనికి ఉపయోగపడది అవసరం మాకు ఒక ఇటుకాట్టి తప్ప చెరువు మట్ట అనేది దేనికి ఉపయోగపడుతుంది ఈ అంశాన్ని దీన్ని ఇంత రాధాంతం ఎందుకు చేస్తుంది మీరు ఉపయోగపడని వస్తువులు పట్టుకొని వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి మీరు అంటున్నారు ఈ వేల కోట్ల రూపాయలు రామగూ నియోజకవర్గంలో పట్టాన్ని చెరువులు ఉన్నాయి అన్నగారు మీరే చిటుక పట్టెలు పెట్టుర్రీ చెరువులు దిగిరి ఆ కోట్ల రూపాయలు మీరే ఘడించుర్రీ ఆ కోట్ల రూపాయలు మీరు గడించాలి మీరు అద్దంటున్నారు మీరు ఎక్కడ అప్లికేషన్ పెట్టిరు ఏ చెరువుకు అప్లికేషన్ పెట్టినూ మీకు ఎక్కడ ఇటుకాబట్టి ఉన్నది మీకు ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు వేల కోట్ల రూపాయలు మిగులుతాను మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు